ఉదాహరణకు చెప్పాలంటే గనేరియా, సిఫిలిస్, హెర్పిస్ ఇలాంటివి. ఇవి సుఖ వ్యాధులు, సహజంగా బ్యాక్టీరియాకి సంబంధించిన వ్యాధులు. ఈ వ్యాధులు అనేవి శృంగారం వల్ల వ్యాప్తి చెందుతూ ఉంటాయి. అంటే ఒకరి నుంచి ఒకరికి శృంగారం ద్వారా సోకుతుంటాయి. అంటే ఒకరికి ఉంటే ఇంకొకరికి వస్తుంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ క్వశ్చన్ లో అర్థం ఏమిటంటే, నాకు గనేరియా ఉంది, లేదా సిఫిలిస్ ఉంది, హెర్పిస్ ఉంది, హెర్పిసిస్ ఉంది. ఇప్పుడు ఈ సుఖ వ్యాధులు ఎయిడ్స్ గా మారిపోతాయా అనేది చాలా మంది అడుగుతున్న ప్రశ్న. సుఖ వ్యాధులు ఎప్పుడు కూడా హెచ్ఐవిగా మారిపోవు. కానీ సుఖ వ్యాధులు ఉన్నవారికి వేరే ఇతరులతో కాంటాక్ట్ పెట్టుకున్నప్పుడు మామూలుగా ఎయిడ్స్ వ్యాధి అనేది ఒకరి నుంచి ఒకరికి సోకుతుంది కాబట్టి ఈ సుఖ